Hi friends, welcome back to Dhohitha Chinmayi channel. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై అండి. ఫస్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. దానికోసం కారం ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, అలానే హాఫ్ స్పూన్ మిరియాలు. ఈ విధంగా ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మిరియాలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత వన్ స్పూన్ కారం అయితే నేను యాడ్ చేస్తున్నానండి. మీకు స్పైసీకి తగినంత యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్లా చేసుకోవాలి. మనం ఆలుగడ్డ అయితే ముందుగా పీల్ చేసుకొని పీసెస్ చేసుకున్నాం కదండి. ఇలా మరీ చిన్నగా అయితే చేసుకోకూడదండి, పేస్ట్ అయిపోతాయి. నేను చూపించిన విధంగా ఈ సైజులో అయితే కట్ చేసుకోండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆలూనైతే యాడ్ చేస్తున్నానండి. ఇవి ఇలా ఆలు మొత్తం యాడ్ చేసుకొని ఒక టూ are three minutes అయితే మనం ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇలా చేయడం వల్ల ఆలూ ఫ్రై అనేది పేస్ట్ అవ్వకుండా మనకి పొడి పొడిగా అనేది వస్తుంది. ఇలా ఒక టూ are three minutes అయితే మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కలర్ వచ్చేంత వరకు కాసేపు ఇలా ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చూడండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ అనేది లేకుండా మనం ఇలా వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు సేమ్ ప్యాన్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు ఇవన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆలు, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆలు మొత్తం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పసుపు, అలానే సాల్ట్, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం ఉంది కదండి, దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఆలూ ఫ్రై అయితే తప్పకుండా ట్రై చేయండి. మనకి సాంబారు, రసము ఇలా సైడ్ డిష్గా అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ అయితే లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూడండి, చాలా మంచిగా అయిపోతుంది ఆలూ ఫ్రై అనేది. ముక్క కూడా ఉడికిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. Please like, share, subscribe.